నమస్తే, welcome to our channel. ఈ రోజు మనతో పాటు స్టూడియోలో పొలిటికల్ Analyst Shanmukh గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం అండి.
ఒకప్పుడు వెనుకబడినటువంటి ప్రాంతం అనంతపూర్ జిల్లా, మరి ఇప్పుడు గోదావరి జిల్లాలతో సరిసమానంగా ఉంటూ జీడిపి పర్ క్యాపిటల్ ఇన్కమ్ పరంగా గోదావరి జిల్లాలతో పోటీ పడుతుంది అనంతపూర్. ఏంటి దీనికి కారణం? మరో పక్క చూసుకున్నట్లయితే లోకేష్ గారు ఎమ్మెల్యేలపైన సీరియస్ అవుతున్నారు, గ్రీవెన్స్ నిర్వహించడం లేదు అంటూ, మరీ ముఖ్యంగా అనంతపూర్ జిల్లాలకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలపైన. మరి ఇది ఎలా సాధ్యమైంది, ఏం చెప్తారు?
రెండు వేల పద్నాలుగు ముందు, రెండు వేల పద్నాలుగు తర్వాత ఉమ్మడి అనంతపూర్ జిల్లా యొక్క పరిస్థితి మనం ఖచ్చితంగా చెప్పాలి. ఎందుకంటే ఆనాడు విభజించిన తర్వాత రెండు వేల పద్నాలుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పునర్విభజన చట్టం ప్రకారము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రావాల్సినవి రాకపోగా కనీసం కుర్చీ లేనటువంటి పరిస్థితుల్లో, అసలు కూర్చోవడానికి కూడా ఒక ముఖ్యమంత్రికి సీటు లేనటువంటి పరిస్థితుల్లో రాష్ట్రాన్ని టేకప్ చేసినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. మరి నారా చంద్రబాబు నాయుడు గారికి అనంతపూర్ జిల్లా యొక్క పరిస్థితులు అటు పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి కేసీఆర్ గారికి కూడా తెలుసు. ఎందుకంటే ఒకప్పుడు తెలుగుదేశం పార్టీలో కేసీఆర్ గారు అనంతపూర్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా ఉన్నారు. సో ఆయనకు కూడా తెలుసు కాబట్టే రోజా గారి ఇంటికి వెళ్ళినప్పుడు చేపల పులుసు నాటుకోడి తిని మేము రాయలసీమను సస్యశ్యామలం చేస్తామని చెప్పేసి ఆయన హామీ ఇవ్వడం జరిగింది. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే రెండు వేల పద్నాలుగు తర్వాత అత్యంత అంటే రెవెన్యూ డెఫిసిట్లో ఉన్నప్పుడు రాష్ట్రాన్ని, మరి ఇలాంటి క్లిష్ట పరిస్థితిలో ఉన్నప్పుడు ఒకవైపు వర్షాలు లేనటువంటి రోజులు, మరి అటువంటి దగ్గర నుంచి ఈరోజు మీరు అంటున్నారు పర్ క్యాపిటల్ ఇన్కమ్ ఈరోజు గోదావరి జిల్లాల కంటే ఎక్కువగా ఉంది. ఇప్పుడు సత్యసాయి జిల్లా, అనంతపూర్ జిల్లా అని చెప్పేసి రెండు జిల్లాలు చేశారు. కానీ ఈరోజు యావరేజ్గా ఆన్ అండ్ యావరేజ్గా ఉమ్మడి అనంతపూర్ జిల్లా తీసుకుంటే గోదావరి జిల్లాలతో సమానంగా ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ ఉదాహరణగా ఈస్ట్ గోదావరికి జీడిపిలో పర్ క్యాపిటల్ ఇన్కమ్ వచ్చేసి మూడు లక్షల ఇరవై తొమ్మిది వేల రూపాయలు. మరి అదేవిధంగా వెస్ట్ గోదావరికి వచ్చేసి మూడు లక్షల ఇరవై ఒక్క వేల రూపాయలు. మరి ఈరోజు మనం అంటున్నాము ఉమ్మడి అనంతపూర్ జిల్లా, సత్యసాయి జిల్లా అంటే అనంతపూర్ జిల్లాకు వచ్చేసి మూడు లక్షల ముప్పై ఒక్క వేల రూపాయలు, మరి సత్యసాయి జిల్లా వచ్చేసి రెండు లక్షల డెబ్బై ఎనిమిది వేల రూపాయలు. అంటే ఆన్ అండ్ యావరేజ్గా ఈరోజు గోదావరి జిల్లాలతో సరిసమానంగా ఉన్నటువంటి జిల్లా అనంతపూర్ జిల్లా. ఒకప్పుడు మీరేమంటున్నారు ఇందాక ఇంట్రడక్షన్లో, అనంతపూర్ జిల్లా అంటే వెనకబడిన జిల్లా, వెనకబడిన జిల్లా, బుందేలఖండ తరహా ప్యాకేజీ రాయలసీమకి ఇవ్వాలని చెప్పేసి ఆనాడు ప్రత్యేక హోదాతో పాటు చాలా హామీలు పెట్టడం జరిగిందని మాట్లాడుకునేటువంటి పరిస్థితి నుంచి నేడు పర్ క్యాపిటల్ ఇన్కమ్ గోదావరి జిల్లాలతో సరిసమానంగా ఎదిగేటువంటి పరిస్థితికి వచ్చింది అంటే ఎవరి వల్ల అనేది చెప్పాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు అనంతపూర్ జిల్లాలో హార్టికల్చర్ హబ్గా మార్చాలని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు గారు దృఢచిత్తంతో సంకల్పం చేశారు. కాబట్టే రెయిన్ గన్లు ఆనాడు పంటలు ఎండిపోతూ ఉంటే రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య కాలంలో పంటలు ఎండిపోతూ ఉంటే రెయిన్ గన్లు ఇచ్చి, డ్రిప్స్ సబ్సిడీ ఇచ్చి, ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చి రైతులకు రుణమాఫీ కూడా చేసినటువంటి ఘనత నారా చంద్రబాబు నాయుడు గారికే దక్కుతుంది. మరి ఇంత చేశారు కాబట్టి రెండు వేల పద్నాలుగు నుంచి ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు మనం మాట్లాడుకుంటున్నాం. మరి మధ్యలో ఒక ఐదేళ్ల పీడకల మనందరికీ తెలిసినటువంటి విషయం, అది కూడా చెప్పాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ప్లస్ చెప్పినప్పుడు మైనస్ కూడా చెప్పాలి కాబట్టి. సో ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు మొదటగా కియా మోటార్స్ను అనంతపూర్ జిల్లాకు తీసుకోవడం రావడం జరిగింది. మరి కియా మోటార్స్ ఆనాడు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య కాలంలోనే దేశంలోనే అతిపెద్ద F D I, F D I nothing but foreign direct investment, ఇరవై వేల కోట్ల రూపాయలతో ఆ రోజుల్లో కియా మోటార్స్ వస్తుందంటే దేశం మొత్తం ఒక సంచలనం. ప్రతి ఒక్క మ్యాగజైన్లో, ప్రతి ఒక్క article, national media, state media, ఏ రాష్ట్రంలో మీడియా చూసినా Kia motor goes to Andhra Pradesh because of Nara Chandrababu Naidu. అటువంటి కంపెనీని ఆంధ్రప్రదేశ్కి వచ్చిన తర్వాత మీరు ఏమనుకుంటారు? నీళ్లున్నటువంటి ప్రాంతంలో, ప్రభుత్వ భూములు ఎక్కువ ఉన్నటువంటి ప్రాంతంలో పెడితే తద్వారా ప్రభుత్వానికి ఆదాయము, అక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళకి ఆదాయము అనుకుంటారు. కానీ ఏ విధంగా ఆనాడైతే హైటెక్ సిటీని కట్టాడో రాళ్లల్లో గుట్టల్లో తన విజనరీని చూసి, అదేవిధంగా అదే పెనుగొండ ప్రాంతంలో, ఉమ్మడి అనంతపూర్ జిల్లాలో, కరువు జిల్లాలో పెనుగొండ ప్రాంతంలో రాళ్ళు గుట్టలు ఉన్నటువంటి ప్రాంతాన్ని ఎంచుకొని దాన్ని సస్యశ్యామలం చేసి అదే పనిగా గొల్లపల్లి సైమిల్టేనియస్గా గొల్లపల్లి రిజర్వాయర్ ఒక టీఎంసీ నీళ్లు కియా మోటార్స్కి ఇచ్చే విధంగా వేగవంతంగా యుద్ధ ప్రాతిపదికన కియా మోటార్ అంటే గొల్లపల్లి రిజర్వాయర్ని పూర్తి చేసి కియా మోటార్స్కి నీళ్ళు ఇవ్వడం ద్వారా, అంటే మౌలిక వసతులు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ వరకు వీటి వరకు ప్రభుత్వం నుంచి ఇచ్చేటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే ఉందో మౌలిక వసతులు అవి వేగవంతంగా ఇచ్చినందువల్లే విత్ ఇన్ టూ ఇయర్స్లో రెండు వేల పద్దెనిమిది కల్లా కియా మోటార్స్ ఎస్టాబ్లిష్ అయ్యి బయటికి కారు రావడం జరిగింది. ఈరోజు ఎన్ని కార్లు అమ్ముడుపోయాయి, ఎంత ట్యాక్స్ రెవెన్యూ వచ్చింది, అంటే ప్రభుత్వ ఖజానాకి ఎంత ఆదాయం వచ్చింది అనేది వారి యొక్క ఈరోజు ఒక కారు కొంటే on road price, off road price అని చెప్పేసి ఎన్నో రకాల ప్రైజులు ఉన్నాయి. State tax, central tax, V A T, ఇంతకుముందు వ్యాట్ ఉండేది, ఇప్పుడు లేదు జిఎస్టీ వచ్చిన తర్వాత. సో ఇలాగా ఎంతో ఆదాయము రాష్ట్ర ప్రభుత్వ ఖజానా లేక పడింది. మరి దానితో పాటు ఈ ఐదేళ్ళు అయిపోయింది. అయిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఛాన్స్ అని చెప్పి ప్రజలను అడగడం ద్వారా చూద్దామని చెప్పేసి ఒకసారి వేయడం జరిగింది. వేసిన తర్వాత తట్టెడు మట్టి తీసింది లేదు కాలువల్లో రాయలసీమలో. కనీసము ఒక వెయ్యి కోట్ల రూపాయలు కూడా కేటాయించినటువంటి రాయలసీమ ముద్దు బిడ్డ ఈ జగన్మోహన్ రెడ్డి గారు అనేది అయితే మనం ఖచ్చితంగా చెప్పొచ్చు. ఎందుకంటే నిజంగా జగన్మోహన్ రెడ్డి గారి హయాములో ఇదే అనంతపూర్ జిల్లాకు వచ్చినటువంటి జాకీ పరిశ్రమ దాదాపు రెండు వేల నుంచి మూడు వేల మందికి ఉద్యోగాల కల్పన జరిగేటువంటి కంపెనీ. అటువంటి కంపెనీని కమిషన్లు అడిగి రాష్ట్రాలు దాటి ఇచ్చినటువంటి పరిస్థితి. మరి ఈరోజు జాకీ తిరిగి తెచ్చుకోలేనటువంటి కంపెనీ డేటా సెంటర్ వీళ్ళ వల్ల వచ్చింది గూగుల్ అంటే జనాలు నమ్మే పరిస్థితి లేదు. మరి రైతులకు చేసిండేది ఏమీ లేదు జగన్మోహన్ రెడ్డి గారు. రైతు భరోసా కేంద్రాలు పెట్టారు కానీ అంటే కాంట్రాక్టర్ల కోసము, వాళ్ళు బిల్డింగ్లు కట్టుకోవడం కోసము, వాళ్ళ వ్యవస్థను నిర్మించుకోవడం కోసం రైతు భరోసా కేంద్రాలని చెప్పేసి ఏదో చేయడం జరిగింది తప్ప, కానీ దానివల్ల నిజంగా రైతులకు లబ్ధి జరిగి ఉండి ఉంటే రైతుల ప్రేమ ఏమైపోయిందని జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయిన తర్వాత తన ప్రెస్ మీట్లో ఏడుపు గొంతుతో చెప్పడం అనేది అది మనమందరం చూసాం. మరి దాని తర్వాత మరలా నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా రావడం జరిగింది. తెలుగుదేశం పార్టీకి ఒక ప్రధానమైనటువంటి మరి ఇది సమస్య అనుకోవాలనో, ఒక ఎదురీత అనుకోవాలనో, ఒక ఆటంకం అనుకో, ఐదేళ్ళు అధికారంలోకి రావడము, ఐదేళ్ళు మళ్ళీ వేరే వాళ్ళు రావడము, మరలా తెలుగుదేశం పార్టీ రావడం, అభివృద్ధి అనేది డిస్ప్యూట్ అయిపోతుంది. ప్లస్ ఎంత పెరుగుతుందో మైనస్ అంత కిందికి రావడం జరిగింది. సో రెండు వేల ఇరవై నాలుగులో ముఖ్యమంత్రి అయిన తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు అనంతపూర్ జిల్లాకి ఏరోస్పేస్కి సంబంధించినటువంటి ఇండస్ట్రీ కానీ, మరి ఈరోజు సోలార్ రెన్యూబుల్ ఎనర్జీ, ఆనాడు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో కియా మోటార్స్ ఏ విధంగా అయితే దాని సిస్టర్ కంపెనీస్, పేరెంట్ కంపెనీస్ అన్నీ వచ్చి ఏ విధంగా అయితే అనంతపురం జిల్లా రూపురేఖలు మారిపోయాయో అదే పరిస్థితులు ఈరోజు రెన్యూబుల్ ఎనర్జీ అనే ఒక సోలార్ కంపెనీ నిన్న కూడా కంపెనీ ఒప్పందం చేసుకోవడం జరిగింది. దాదాపు తొమ్మిది గిగావాట్లలో కేవలం అనంతపూర్ కర్నూలు జిల్లాల్లోనే ఐదు గిగావాట్లు ఎనర్జీని ప్రొడక్షన్ చేయడం కోసము ఎంచుకోవడం జరిగింది రాయలసీమ జిల్లాలో. అంటే అనంతపూర్ జిల్లాకు మళ్ళీ అతిపెద్ద ఎఫ్డిఐ తీసుకొని వచ్చిండేది ఈరోజు nara lokesh గారు. ఆనాడు తండ్రి, ఈరోజు కొడుకు. మరి దానితో పాటు సైముల్టేనియస్గా ఈరోజు నైంటీ పర్సెంట్ సబ్సిడీతో డ్రిప్స్, మరి అదేవిధంగా అన్నదాత సుఖీభవ అని చెప్పేసి మొదటి విడత ఆల్రెడీ వేయడం జరిగింది ఏడు వేల రూపాయలు. మరి అదేవిధంగా అటు బెంగళూరు ఎయిర్పోర్టుకు అనుసంధానంగా దగ్గరలో ఉంది కాబట్టి ఇటు సత్యసాయి కేంద్రాలను కానీ, పర్యాటకంగా లేపాక్షి కానీ, హిందూపూర్ కానీ, పెనుగొండ కానీ, పుట్టపర్తి కానీ, కదిరి కానీ, ధర్మవరం కానీ, అనంతపూర్ అర్బన్ కానీ, రాప్తాడు కానీ, కళ్యాణదుర్గం కానీ, గుంతకల్ కానీ, ఇలా అన్ని నియోజకవర్గాల కనెక్టివిటీ పెంచుతూ పర్యాటకంగా కూడా డెవలప్ చేయాలి. దీనితో పాటు అతి ముఖ్యంగా హార్టికల్చర్ హబ్ అని చెప్పేసి చేయాలనే ఉద్దేశంతో ఏకంగా కిసాన్ రైలు అనంతపూర్ జిల్లా నుంచి ఢిల్లీకి ఎక్స్పోర్ట్ చేయడం కోసము కేవలం అరటి, చీనీ లాంటి యొక్క ఫ్రూట్స్, ఈ ఫ్రూట్స్ని ఎక్స్పోర్ట్ చేయడం కోసము కిసాన్ రైలు కేంద్ర ప్రభుత్వం దగ్గర నుంచి అనంతపూర్ నుంచి ఏకంగా ఢిల్లీకి రైలు పెట్టినటువంటి దాఖలాలు ఉన్నాయి. అంటే అనంతపూర్ జిల్లా రైతులు ఈరోజు నేషనల్ అవార్డ్స్ కూడా పొందడం జరిగింది ఆర్గానిక్ వ్యవసాయంలో కానీ, మరి అదేవిధంగా ఉత్తమ రైతు అవార్డులు కూడా అనంతపూర్ జిల్లా వాసులు పొందడం అనేది మనం ఇక్కడ ప్రస్తుతంగా చెప్పాల్సినటువంటి విషయం అతి ముఖ్యంగా. మరి ఇంతటి ప్రాధాన్యత ఉన్నటువంటి జిల్లా, ఈ జిల్లా నుంచి ఒక రాష్ట్రపతి అయ్యారు. మరి ఇదే జిల్లా నుంచి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ప్రాతినిధ్యం వహించినటువంటి నియోజకవర్గము ఉంది. మరి అదేవిధంగా ఆ జిల్లా అంటే ఒక ప్రత్యేకమైనటువంటి అభిమానం అని నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నోసార్లు చెప్పారు. ఎందుకంటే రాయలసీమలో ఉన్నటువంటి నాలుగు జిల్లాల్లో తెలుగుదేశం పార్టీకి మొదటి నుంచి ఉన్నటువంటి కంచుకోట ఏదైనా జిల్లా ఉంది అంటే అది ఉమ్మడి అనంతపూర్ జిల్లా అనేది మనం ఖచ్చితంగా చెప్పచ్చు. సో ఇన్ని పరిస్థితుల కారణంగా ఈరోజు పర్ క్యాపిటల్ ఇన్కమ్ అనేది అటు అనంతపూర్ జిల్లా, సత్యసాయి జిల్లా మనం లెక్కలు చెప్పడం జరిగింది. సో ఈరోజు గోదావరి జిల్లాలకేమి మేము తీసిపోము అని చెప్పేసి అనంతపూర్ జిల్లా వాసులు నొక్కి ఒక్కానించి చెప్పేటువంటి పరిస్థితి. ఎవరి హయాంలో?
చంద్రబాబు నాయుడు గారి హయాంలో. కాబట్టి ప్రజలందరూ ఈ విషయాలన్నీ వాస్తవాలను గ్రహించుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటా ఉన్నా. అదేవిధంగా అతి ముఖ్యంగా రెండు వేల ఇరవై నాలుగులో నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత హంద్రీనీవా ఫేజ్ వన్ మూడు వేల ఆరు వందల ఎనభై కోట్ల రూపాయలతో దాదాపు మొత్తం ఫేజ్ వన్ పూర్తి చేసి కుప్పం లాస్ట్ చేరైనటువంటి పరమసముద్రం వరకు నీళ్ళు ఇచ్చినటువంటి ఏకైక ముఖ్యమంత్రి ఉన్నారు రాయలసీమకు సంబంధించినటువంటి వ్యక్తి అంటే అది గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. నేను ఇది చెప్పడానికి గర్వపడుతున్నా, ఎందుకంటే నేను ఒక రాయలసీమ వాసిగా నీటి యొక్క ఆవశ్యకత నాకు తెలుసు కాబట్టి. కాబట్టి నారా చంద్రబాబు నాయుడు గారికి, nara lokesh గారికి, Pawan Kalyan గారికి, నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాయి.
జీడిపి పర్ క్యాపిటా ఇన్కమ్ పరంగా గోదావరి జిల్లాలతో అనంతపూర్ జిల్లా పోటీ పడుతుంది, వాటిని అధిగమించింది అంటే దానికి కారణం నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు అని చెప్పి షణ్ముఖ్ గారు చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you అండి.
నమస్కారం.